కత్తెర గుర్తు, కత్తెర గుర్తు, కత్తెర గుర్తు,
గ్యాస్ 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 పోయి గ్యాస్ పోయి
కత్తెర గుర్తుకు ఓటేసి అధిక మెజార్టీతో గెలిపించాలని మా గ్రామ ప్రజల్ని కోరుతున్నాము. కాబట్టి మన ఊర్లో ఎన్ని సమస్యలున్నా, ఏ సమస్యలున్నా తొందరగా చేస్తామని మేము హామీ ఇస్తున్నాము. మా గ్రామం తరపున మా అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు అందరూ మాకు ఓటేసి గెలిపించాలని, కత్తెర గుర్తుకు ఓటేయాలని కోరుతున్నాము.
ఇంకోటి అవన్నీ చెప్పు, ఇంకా నంబర్లు
మన మెంబర్ ఎవరు?
లేదు, అంటే వార్డు మెంబర్ మెజారిటీ వార్డు
పన్నెండు వార్డు మెంబర్లకు ఓటేసి
పన్నెండు వార్డు మెంబర్
వార్డు మెంబర్లను గెలిపించాలని మా గ్రామ ప్రజలకు, చిన్నలకు, పెద్దలకు, మన అక్కలకు, తమ్ముళ్లకు, అన్నలకు అందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నాను.
టీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థి రాజేశ్వరిని కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపించాలని అంతారం గ్రామ ప్రజలను కోరుతున్నాము. ఇంతకుముందు మేము చేసిన అభివృద్ధి మంచిగా చేసినాము. గతంలో కన్నా గతంలో కన్నా ఇప్పుడు ఎక్కువ చేయడం జరిగింది. ఇంకా మిగిలిన కొన్ని పింఛన్లు అవి మిగిలిన ఏమన్నా ఉన్నా మేము కంపల్సరీ చేస్తామని ఒక ఆమె చదువుకున్నది చదువుకున్న క్యాండిడేట్ గురించి ఓటేయాలని మేము కోరుతున్నాము. ప్రజలు ఈ గ్రామ సమస్యలను మేము త్వరలోనే పరిష్కారం గెలిచిన తర్వాత పరిష్కరిస్తాము. ఏమున్నా కత్తెర గుర్తుకే
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
మన ఓటు, మన ఓటు.
బలపరిచిన క్యాండిడేట్ మన రాజేశ్వర్ గారిని కత్తెర గుర్తు ఓటేసి అధిక మెజారిటీతో గెలిపించాలని గ్రామ పెద్దల్ని, ప్రజల్ని అందరినీ కోరుతున్నాం.
ఈరోజు సర్పంచ్ అభ్యర్థి అది కూడా అదే అదే రకంగా మన వార్డు మెంబర్లను అందరినీ తీసుకొని ప్రతి డోర్ టు డోర్
కమ్మలోడా.
క్యాన్వాసింగ్ చేసుకుంటూ ముఖ్యంగా మన గ్రామ అభివృద్ధి కోసం చదువుకున్న వ్యక్తులు అయితే బాగుంటుందనే ఉద్దేశంతో చదువుకున్న వ్యక్తులను పెట్టడం జరిగింది. వార్డు మెంబర్లు కానీ సర్పంచ్ కానీ, సర్పంచ్ కూడా మంచి చదువుకున్న వ్యక్తి, వార్డు మెంబర్లు కూడా చదువుకున్న వాళ్ళని పెట్టుకోవడం జరిగింది. ఇంతకుముందు ఏ విధంగా అయితే గ్రామ అభివృద్ధి కోసం తోడ్పడ్డామో అంతకన్నా ఇంకా ఎక్కువ గ్రామ అభివృద్ధి కోసం మేము ప్రయత్నం చేస్తాం. మా క్యాండిడేట్ సర్పంచ్ రాజేశ్వరి కత్తెర గుర్తు కోటేసి అత్యధికంగా మెజార్టీతో గెలిపించాలి. అదేవిధంగా మా పన్నెండు వార్డులు మా పన్నెండు వార్డులు గెలిపిస్తే ఖచ్చితంగా సర్పంచ్ సపోర్ట్ ఉంటుంది. అందరూ కలిసి కృషి చేసుకుని శాయశక్తుల ఖచ్చితంగా పనిచేస్తారు. ఇంతకుముందు కూడా కొంతమంది వార్డు మెంబర్లు మాకు సపోర్ట్ చేయక కొన్ని పనులు కొన్ని పెండింగ్ పడ్డాయి. ఆ పెండింగ్ పడకుండా ఉండాలంటే ఖచ్చితంగా వార్డు మెంబర్లు సర్పంచులు కలిసి చేసుకుంటే అన్ని విధాలుగా సహకరిస్తారు, మంచి పనులు కూడా జరుగుతాయి అందరికీ. అందుకే వార్డు మెంబర్ అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటే మన గ్ర- గ్రామ అభివృద్ధి జరుగుతుంది. వార్డు మెంబర్లు చదువుకున్న వాళ్ళు ఉన్నారు, సర్పంచ్ చదువుకున్న ఆమె ఉన్నారు. ఎవరితోటి ఆ- అడగాల్సిన అవసరం, ఆమె చదువుకుంటుంది, ఆమె చూసుకొని ఆమెనే నిర్ణయాలు తీసుకుంటుంది. అటువంటి క్యాండిడేట్ ఖచ్చితంగా ఆమెను గెలిపాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ.
జై తెలంగాణ, జై అంతారం.
కత్తెర గుర్తుకి, కత్తెర గుర్తుకి, రాజేశ్వరికి, రాజేశ్వరికి.